So welcome to my channel Subhash Talks. ఈరోజు వచ్చేసి టాపిక్ వచ్చేసి ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వబోతున్నాడు అని చెప్పి సోషల్ మీడియా అకౌంట్లలో, మెయిన్ ఎక్స్ అకౌంట్లలో, శాటిలైట్ ఛానళ్ళలో తెగ వైరల్ అవుతూ ఉంది. ఎందుకంటే లిక్కర్ స్కామ్లో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్ట్ అయినాడు. సో ఎందుకు అరెస్ట్ అయినాడో మీకు టీవీలలో చూసే ఉంటారు. సో ఎక్స్ అకౌంట్లలో విపరీతంగా నడుస్తూ ఉన్నది. లిక్కర్ స్కామ్లలో ఫోన్పే ఇట్లాంటివి ట్రాన్సాక్షన్స్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ యూజ్ చేయకుండా డైరెక్ట్ పేమెంట్ తీసుకోవడం వల్ల, దాంట్లో ఇంకోటి దొంగ డిక్షనరీలకి లైసెన్స్లు ఇవ్వడం, ఫేక్ మందు అమ్మడం, సో ప్రజల ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా ఇట్లాంటి ఫేక్ మందుని అమ్మేసి ప్రజల ప్రాణాలని కోల్పోయేటట్టు చేసినటువంటి ఇట్లా ఈ విధంగా ఏంటంటే లిక్కర్ స్కామ్ అని చెప్పి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినారు. సో మెయిన్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత దీంట్లో ఉన్న మెయిన్ సూత్రధారి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి టీవీలలో ప్రచారం జరుగుతూ ఉంది. సో నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వబోతే ఏం జరుగుతూ ఉంది? సో గతంలో కూడా అవినీతి చేసినాడు అని చెప్పి 42,000 కోట్ల అవినీతి చేసినాడు అని చెప్పి కిడ్ ప్రో అనే ప్రాసెసింగ్లో కిడ్ ప్రో అనే ఒక అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు కూడా అవినీతి చేసినాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గతంలో అరెస్ట్ అయినాడు. మీకు అందరికీ తెలిసిన విషయమే. అరెస్ట్ తర్వాత షర్మిల, వైఎస్ విజయమ్మ అలా ఫ్యామిలీ మెంబర్ మొత్తం సపోర్ట్ చేసినారు. సో అప్పటికే రాజశేఖర రెడ్డి చనిపోయి ఉన్నాడు కాబట్టి, సో రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కొడుకు ఒకనొక కొడుకుని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం, అవినీతి అక్రమాల కేసులో అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే సీఎం పదవి ఆశించినాడు కదా వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు సంతకాలను సేకరణ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం అవుదామని ప్లాన్ చేసినప్పుడు అప్పుడు అనుకోకుండా సోనియా గాంధీ సో జగన్మోహన్ రెడ్డికి సీఎం ఇవ్వకుండా, సో ఇవి ఆరోపణలు మనకి కలిసి వచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి. సో నన్ను ఇక్కడ సోనియా గాంధీ వేధిస్తూ ఉన్నది, తండ్రి లేని బిడ్డ, ఫ్యామిలీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇట్లాంటి అక్రమ విధంగా అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి అప్పట్లో అరెస్ట్ అయినప్పుడు 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు సో వచ్చినాడు, పాదయాత్ర చేసినాడు. సో షర్మిల పాదయాత్ర చేసింది జగన్ అన్న కోసం అని చెప్పి విపరీతమైన సింపతి వచ్చింది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి అప్పుడప్పుడు చనిపోయినాడు కాబట్టి కొంచెం రాజశేఖర రెడ్డి అభిమానులు కూడా జగన్మోహన్ రెడ్డికి చాలా సపోర్ట్ చేసినారు. సో ఇప్పుడు ఏంటంటే, సో అప్పుడు చేసిన తప్పులకి ఇంకా పశ్చాత్తాప పడకుండా అవినీతి అక్రమాలు చేసి ఎప్పటికైనా జీతం ఆగమైపోతుంది, జైలు శిక్ష అనుభవిస్తామని చెప్పి తెలిసి కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కాన్ఫిడెంట్ ఏంటంటే గతంలో 151 సీట్లు గెలిచాడు కదా, సో నేనే నెక్స్ట్ నేనే గెలుస్తా, నాకు ప్రజల అభిమానం ఉంది, నన్ను విపరీతంగా ఆదరిస్తున్నారు, నాకు ఓటమి లేదు, ఇక నాకు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాలు అవన్నీ ఉండవే ఉండవు, ప్రతిపక్ష హోదా కూడా రాదు, chandrababu naidu సొంత నియోజకవర్గంలో కుప్పంలో కూడా ఓడిస్తాం, మాకు తిరుగులేదు అనే ధీమాతోటి ఎట్లాగో నేను అధికారంలో ఉంటా అని చెప్పి విపరీతమైన స్కామ్స్ అవి ఇవి, సో ఆధారం లేకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు కానీ వాస్తవానికి తెలుసు. ఎందుకంటే అట్లాంటి బుద్ధులున్న వ్యక్తి ఇంకోటి అధికారం కూడా తన చేతిలో ఉంది కదా, నన్ను ఏం చేయలేరు అనుకున్నాడు. కానీ అనుకోకుండా chandrababu naidu అరెస్ట్ అవ్వడం వల్ల ఆ సింపతి, వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడిన బూతు మాటలకి ప్రజలు కూడా దాన్ని జగన్మోహన్ రెడ్డిని ఓడించడం, 11 సీట్లకే పరిమితం చేయడం.